నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో అయితే అక్కడ యువత తీవ్రంగా ఆందోళనలు చేస్తున్నారు. ఈ ఆందోళనలు కాస్త హింసాత్మక ఘటనలుగా దారితీశాయి. ఈ ఘటనలో అయితే చాలామంది యువత అయితే చనిపోవడం జరిగింది. దీంతో నేపాల్ ప్రధాని KP Sharm Oli అయితే రాజీనామా చేయడం జరిగింది. ప్రస్తుతం అక్కడ ఎమర్జెన్సీ విధించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే నేపాల్కు వెళ్ళిన తెలుగువారు అక్కడే చిక్కుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. తెలుగువారిని రక్షించేందుకైతే మంత్రి నారా లోకేష్ ప్రయత్నాలు మొదలుపెట్టినట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, నేపాల్లో ఇప్పటి వరకు అందిన అనధికార సమాచారం ప్రకారం 187 మంది తెలుగువారు చిక్కుకున్నట్లయితే తెలుస్తుంది. వీరంతా నేపాల్లోని 4 ప్రాంతాల్లో ఉన్నారు. బఫాల్లో చిక్కుకున్న 27 మంది శ్రీధరాచార్యుల పర్యవేక్షణలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అలాగే సిమిల్ కోర్టులో కార్య అప్పారావు వద్ద 12 మంది, పశుపతి నగరంలోని మహాదేవ్ హోటల్ వద్ద విజయ పర్యవేక్షణలో 55 మంది, గౌశాలలోని పింగళ స్థాన్ వద్ద 90 మంది తెలుగువారు చిక్కున్నట్లయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా నారా లోకేష్ అయితే నేపాల్లోని భారత రాయబారితో మాట్లాడినట్లయితే సమాచారం. అక్కడున్న తెలుగువారిని సురక్షితంగా ఇండియాకు రప్పించేందుకైతే నారా లోకేష్ అక్కడున్న రాయబారితో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా సచివాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అక్కడ ఎక్కడ ఎంతమంది ఉన్నారు, వారిని ఎట్లా తీసుకురావాలని చెప్పేసి కూడా అధికారులతో నారా లోకేష్ చర్చిస్తున్నట్లయితే మన సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ముఖ్యంగా యువత భారీగా నిరసనలు చేస్తున్నారు. చాలా చోట్ల మనం చూసుకోవచ్చు, మాజీ ప్రధాని ఇంటికి నిప్పు పెట్టారు. నిప్పు పెట్టిన సందర్భంలో అయితే మాజీ ప్రధాని భార్య ఎవరైతే ఉన్నారో ఆమె తీవ్ర గాయాల పాలయ్యారు. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా ఆమె మరణించినట్లయితే స్థానిక మీడియా చెప్తుంది. సో ప్రస్తుతం నేపాల్లో అయితే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ ఏం చెప్తుందంటే నేపాల్కు వెళ్ళే వారైతే వారి ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలని చెప్పేసి కూడా భారత్ కోరుతుంది.